హాయ్ ఫ్రెండ్స్, టుడే వరకు వచ్చి పెద్ద ముసడివాడ. దీనికి ఏంటంటే ఇది ఎనభై అడుగులు రేకుల షెడ్డు. మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరికి ఎనభై అడుగులు. మొత్తం స్ట్రక్చర్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రేకులు రేకులు ఆటో మీద రెడీగా ఉన్నాయి. ఆటో ఇప్పుడు రేకులు కూడా ఇప్పుడు వేసేస్తాం. ఫ్రంట్ మొత్తం ఎనిమిది పోలు అనమాట. త్రీ ఇంచ్ పోల్ ఇవి వచ్చేసి పోల్కి పోల్కి పది అడుగుల దూరం. మొత్తం కంప్లీట్ అయిపోయింది. పొడవు వచ్చేసి పది అడుగులు అనమాట. ఇవి వచ్చేసి ఇటుపక్క పోల్ లేకుండా మీకు వేస్తాం. జై శ్రీరామ్.